ఆరాధన గీతములో నుండి నలభై ఐదవ పాట. ఉన్నత దేవుడు నీతో నుండగా దిగులెందుకే మనసా? ఉన్నత దేవుడు నీతో నుండగా దిగులెందుకే మనసా? ఎంతో మంచివాడు, శక్తి సంపన్నుడు, మేలుకు కొదువలేదే. ఎంతో మంచివాడు, శక్తి సంపన్నుడు, మేలుకు కొదువలేదే. ఉన్నత దేవుడు నీతో నుండగా దిగులెందుకే మనసా? పాపిగానున్న నిన్ను పరిశుద్ధ పరచెనుగా, లేమిలోనున్న నిన్ను తన దయతో లేపెనుగా. పాపిగానున్న నిన్ను పరిశుద్ధ పరచెనుగా, లేమిలోనున్న నిన్ను తన దయతో లేపెనుగా. ఉన్నత దేవుడు నీతో నుండగా దిగులెందుకే మనసా? ఆనాడు మొరపెట్టిన ఆ హన్నా ప్రార్థన వినెను, అనాథగా నుండిన ఆ హాగారును దాచెను. ఆనాడు మొరపెట్టిన ఆ హన్నా ప్రార్థన వినెను, అనాథగా నుండిన ఆ హాగారును దాచెను. ఉన్నత దేవుడు నీతో నుండగా దిగులెందుకే మనసా? యేసుని ముందు నడిస్తే ఆ యోర్దాను దాటగలవు. విశ్వాసం నీకుంటే ఆ యెరికోని కూల్చగలవు. యేసుని ముందు నడిస్తే ఆ యోర్దాను దాటగలవు.
విశ్వాసం నీకుంటే ఆ యెరికోని కూల్చగలవు. ఉన్నత దేవుడు నీతో నుండగా దిగులెందుకే మనసా? ఎంతో మంచివాడు, శక్తి సంపన్నుడు, మేలుకు కొదువలేదే. ఎంతో మంచివాడు, శక్తి సంపన్నుడు, మేలుకు కొదువలేదే. ఉన్నత దేవుడు నీతో నుండగా దిగులెందుకే మనసా?